Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి వన్ వీక్ బ్యాక్ దండి. నేను పెట్టాను అనుకున్నాను, చూస్తే పెట్టలేదు. సో ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి శనివారం వ్లాగ్ అనమాట. శనివారం రోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి, మద్దిలేటి స్వామికి ఇద్దరికి కలిపి నేను పిండి దీపాలు అయితే ఏడు పెట్టుకున్నాను. అలాగే ఈరోజు మల్లెపూలు రాలేదు, అయిపోయాయని చెప్పేసి అనింది పూలక్క. అందుకు గులాబీలో చామంతులు అయితే ఉంటే అవైతే పెట్టి అమ్మకు నాన్నకు ఇద్దరికి కూడా అలంకరణ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. లక్ష్మికి కొంచెం ఆరోగ్యం బాగుందని చెప్పేసి వస్తుంది, అందుకే కొంచెం ఈరోజు పొద్దున కూడా పూజ తొందరగా అయిపోయింది. ఈరోజు వచ్చేసి మార్నింగ్ ఇలా ఉందన్నమాట వ్యూ అన్నది. ఇప్పుడే తను ఇంటి ముందు క్లీన్ చేసేసింది అనమాట. మోడంగా ఉంది, వర్షాలు అయితే ఏమన్నా వర్షాలు పడుతున్నాయి అసలు. పాపం విజయవాడలో ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. మనం ఇంటి దగ్గర ఉండి కూడా ఇబ్బందులు పడుతున్నాం రోజు వర్షాలు పడడం వల్ల. కాకులు, పక్షులు చూసారా, అవైతే పాపం ఉండడానికి లేక మొత్తం తడిచిపోయి అల్లాడిపోతున్నాయి పాపం అవి. ఏం చేస్తాం చెప్పండి, వాటికైతే ఎక్కడుండాలో కూడా తెలియట్లేదు. కుక్కలు, కోతులు ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాయి. ఇంకా తను షాప్ దగ్గర పనిచేయడానికైతే వెళ్ళింది.
నిన్న అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చేసరికి రాత్రి పది అయింది. వచ్చిన తర్వాత రాత్రి సంతోషి మాత పూజ పదికి చేసుకున్నా నేను. ఎందుకంటే ఖచ్చితంగా పొద్దున సాయంత్రం అమ్మకి కథలు అయితే చదువుకుంటా అనమాట. యాక్చువల్గా సాయంత్రం ఆరుకే వస్తామని పోయినాం, కానీ అక్కడికి పోయిన తర్వాత అహోబిలం వెళ్దామని చెప్పేసి అనేసరికి నేను కూడా ఎప్పుడు చూడలేదులే వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి పడుకునేసరికి లేట్ అయిపోయింది కదా, పొద్దున్న కూడా లేయలేదు. వర్షం చూసినారా, నిన్న నైట్ నుంచి మేము ఇంట్లో అడుగు పెట్టినాం, వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం పడుతూనే ఉంది, కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. అందుకు పొద్దున కూడా లేట్గా లేచినాం. ఈరోజు లక్ష్మి వచ్చింది, నేను ఫోన్ చేసింటే ఇంకా తను క్లీన్ చేసి ఇచ్చింది. నేనైతే పూజ చేసేసుకున్నా ప్రశాంతంగా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? టెన్ థర్టీ దాటింది. ఇప్పుడు షాప్కి వెళ్ళాలి. ఫస్ట్ కొంచెం కాఫీ అయితే వేడి పెట్టుకుంటున్నా, కాఫీ తాగుదామని చెప్పేసి. కాఫీ తాగేసి ఆ తర్వాత షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికన్నా వెళ్ళేసి వచ్చామంటే కనుక మాత్రం ఫుల్ టైర్డ్ అయిపోతాం కదా. అదేంటో ఇంట్లో పని చేసినా కూడా అలుపు రాదు, కానీ ఎక్కడికన్నా వెళ్ళామంటే మాత్రం కంపల్సరీ చాలా అలసిపోయినట్టుగా అవుతుంది. ఇంకా ఈరోజు రాగి రాగి దోశలు అయితే వేసుకొని తిన్నాము. ఇంకా ఏం విశేషాలు ఏంటన్నది వ్లాగ్లో చెప్తాను, సో చూస్తూనే ఉండండి. మా కాఫీ అయితే రెడీ అయింది. ప్రస్తుతానికి కాఫీ తాగేసి షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
ఇంకా షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. ఆర్గంజా క్లాత్ పెట్టించి ఇలా వర్క్ అయితే చేపించాను. కొంచెం థ్రెడ్ కనిపిస్తుంది, అది కూడా కట్ చేపించేసాను అనమాట. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ కూడా మనం నెట్ లాగా యూస్ చేయొచ్చు. మోస్ట్లీ ఇలాంటి బ్లౌజెస్కి వర్క్ చేయించుకోవాలంటే అందరూ కూడా నెట్ క్లాత్ యూస్ చేస్తారు కదా. సో నెట్ క్లాత్ యూస్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ నెట్ క్లాత్ అన్నది ఒక్కొక్కసారి చిన్న హోల్ వల్ల పిగిలిపోతుందండి. అది పిగిలిపోవటం వల్ల మనం కాస్ట్లీ వర్కులు చేయించుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అలా ఇబ్బంది పడకూడదు అంటే ఆర్గన్జా క్లాత్ కూడా మనకి లైట్ వెయిట్గానే ఉంటుంది, అంటే కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. సో మీకు ఇది ఒక చిన్న ఐడియా ఇద్దామని చెప్పేసి చూపించాను.
పొద్దున శారీస్ లైవ్ చేశాను మంజులా ఫ్యాషన్స్లో. లైవ్ చేసినప్పుడు ఈ చీరలన్నీ చూపించాను. ఇంకా బోల్డైన చీరలు ఉన్నాయి, అందులో ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి. పెట్టుకోవడానికి షాప్లో లేక అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెట్టేశామన్నమాట. మామూలుగా ఓన్లీ శారీస్ కోసం మాత్రమే అంటే కనుక మనకి శారీస్ అన్నీ బాగా కనిపిస్తాయి. మాకేంటంటే క్లాతులు, శారీస్, తర్వాత వచ్చేసి కస్టమర్వి మనకిచ్చే వాళ్ళవి ఇలా ఉంటాయి కాబట్టి మేము అన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల శారీస్ స్టాక్ అన్నది కనిపించట్లేదు. అందుకే ఈరోజు వచ్చేసి ఒకటొకటి కాదు, రోజు కొంచెం కొన్ని కొన్ని లైవ్ చేసి చూపిద్దామని చెప్పేసి చూపించాను అనమాట. ఇవన్నీ వచ్చేసి ఫ్యాన్సీ టైప్ శారీస్. మీరు లైవ్లో వెళ్ళి చూ చెక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ చూపించాను. ఇవి వచ్చేసి మీకు థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది శారీస్. అండ్ ఇంకా జుమ్మిచ్చు శారీస్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి కదా. సో ఈ జుమ్మిచ్చు శారీస్ వచ్చేసి టూ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి మనకి కింద వచ్చేసి ఇలా సీక్వెన్స్లో చమ్కీ అయితే వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే వచ్చి ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళుకి లైన్ వస్తుంది కదా, ఇలా లైన్ వచ్చేసి కింద కూడా మళ్ళీ లైన్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, అన్నీ అందులో చూపించాను. ఇంకా ఇవైతే ఇంకా సూపర్ ఉన్నాయండి, చాలా తక్కువ ప్రైస్ ఇవి. ఇవి వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అయితే నేను లైవ్లో అయితే చూపించాను. ఇవన్నీ ఒకసారి ఒక వీడియో చేయడం చాలా ఈజీ. ఆ వీడియో చేసిన తర్వాత వీటన్నింటిని సర్దుకొని ఆర్డర్స్ వచ్చినటివి ఆర్డర్స్ చూసుకొని వాళ్ళకి ప్యాకింగ్లు చేసి మళ్ళీ వాటిపైన అడ్రస్లు రాసి అవి పంపించడం అన్నది ఎంత కష్టం అనిపిస్తుంది అంటే అంత కష్టం అనిపిస్తుంది అండి. మనకేమో చూడడానికి వీళ్ళకేం వీడియోస్ పెట్టుకుంటున్నారు, ఏం పని లేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో పని పాట లేకుండా ఉండేది ఎవరికి అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేనైతే. ఎంత పని ఉంటుంది అన్నది మీకు ఇక్కడికి వస్తే తెలుస్తుంది. సో ఇవన్నీ వచ్చేసి ఏమేమంటారు ఫ్యాన్సీ శారీస్ టైపు బ్లౌజెస్ ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదండి. ఈ బ్లౌజెస్ అసలు ఏమన్నా ట్రెండింగ్లో నడుస్తున్నాయా? కాకపోతే ఏమంటే ఇది వచ్చేసి మీకు కింద
ప్లెయిన్ వస్తుంది అనమాట. అంటే లేస్ లాగా కానీ కట్ వర్క్ లాగా కానీ ఇలా అయితే ఏమీ ఉండదు, ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ కలర్ కాదు, అలాగే సిల్వర్ కలర్ కాదు. ఈ వర్క్ వచ్చేసి కాపర్ కలర్లో వస్తుంది. ప్రతి శారీకి ఇలాగే వస్తుంది అనమాట. ఇంకా కొన్ని స్టాక్ అయితే ఆర్డర్ పెట్టాను, వస్తూ ఉన్నాయి. అవి వచ్చేసరికి కూడా ఒక త్రీ డేస్లో ఫోర్ డేస్లో అయితే వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు కళ్యాణి శారీస్ అని చెప్పేసి చాలా ఫేమస్ అవుతున్నాయి కదా, సో ఆ శారీస్ కూడా నేను ఆర్డర్ అయితే పెట్టాను, వస్తున్నాయండి. ఇవన్నీ సర్దుకోవాలి. ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి. ఈ శారీస్ చూపించడం మర్చిపోయినాం కదా మనం పొద్దున, ఈ శారీస్ చూపించడం మర్చిపోయినాం.
అవును.
అన్నీ కుప్పేసుకుంటే అట్లే ఉంటుంది. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయండి, ఫ్యాన్సీ టైప్ శారీస్. శారీ మొత్తం ఇట్లే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. నేను ఇది సేల్ చేశాను ఆల్రెడీ, ఫోర్ శారీస్ ఏమో తీసుకెళ్ళిపోయారు. ఇందులో టూ కలర్స్ ఏమో ఉన్నాయి. ఇంకా లోకల్లో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన షాప్ దగ్గరికి వచ్చి కూడా స్క్రీన్ షాట్ తీసి చూపిస్తే కూడా మీకు ఏ శారీ అన్నది టక్కుని తీసిస్తారు. అందులోనూ స్క్రీన్ షాట్ తీసారనుకోండి, ఆ స్టాక్ ఉందా లేదా అన్నది కూడా చెప్తారనమాట. వచ్చి ఊరికే మీరు మీరు మొన్న వీడియోలో పెట్టిన శారీస్ ఉన్నాయా, మీరు మొన్న వీడియోలో పెట్టిన శారీస్ ఉన్నాయా అన్నారనుకోండి, చెప్పడం కష్టము, చూపించటం కష్టం, మాకు వెతకటం కష్టమైపోతుంది. సో ఒకవేళ మీకు ఏదైనా తీసుకోవాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని రండి, ఈజీగా మేము ఈ శారీస్ మీకు ఉన్నది లేనిది ఉంటే తీసి ఇచ్చేయడం కూడా జరుగుతుంది. ఇంకా చాలా శారీస్ నేను చూపించలేదు, రోజు కొంచెం చూపిద్దాంలే, రోజు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లైవ్ చేద్దామని అయితే అనుకుంటున్నా ఒక వన్ వీక్ వరకు. ఎందుకంటే నేను సడన్గా శారీ బిజినెస్ మధ్యలో ఆపేసాను కదా, ఆపేయటం వల్ల చాలామందికి మన షాప్లో శారీస్ ఉంటాయని తెలియట్లేదు. సో మళ్ళీ మధ్యలో ఆపేసి మళ్ళీ ఇప్పుడు ఎందుకు అక్క తీసుకొస్తున్నావు అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఎందుకు తీసుకొస్తున్నా అంటే నేను ఆపేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అప్పుడు కొత్తగా పెట్టాను కాబట్టి వర్కులు నేనే చేస్తూ ఉంటే వర్కర్స్కి ఇవ్వకుండా నేను వర్కులు చేయటం వల్ల కస్టమర్స్ శారీస్ చూడడానికి వస్తే నేను చూపించడానికి కుదరక స్టాప్ చేయాల్సి వచ్చింది. అందులోనూ నేను ఒకసారి త్రీ ల్యాక్స్ పెట్టి నేను శారీస్ తీసుకొచ్చానండి. త్రీ ల్యాక్స్ పెట్టి తీసుకొస్తే అన్నీ చూసి ఇవేనా శారీస్ అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడు నేను ఆన్లైన్లో పెట్టాలన్న థాట్ అయితే నాకు లేదు, జస్ట్ ఆఫ్లైన్ మాత్రమే నేను చూసుకుందాం అనుకున్నా. అన్ని లక్షలు పెట్టి తెస్తే వీళ్ళేంట్రా బాబు అసలు శారీస్ త్రీ ల్యాక్స్ ఇవేనా అనేసరికి నాకెందుకో కొంచెం జుబుస్కాకరంగా అనిపించింది. ఇంకా అసలు ఏంది ఇంకెన్ని తీసుకురావాలి అనిపించింది. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నేను వర్క్ చేయట్లేదు. సో నాకు హెల్త్ ఇష్యూ వల్ల నేను వర్క్ చేయట్లేదు. సో ఎవరైనా కస్టమర్ వచ్చినా కూడా నాకు చూపించడానికి కొంచెం టైం ఉంటుంది ఈ మధ్య. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా అట్లే అంటారు కదా అని అనొచ్చు. ఇది వచ్చేసి ఆన్లైన్లో పెడుతూ ఉన్నాను కాబట్టి
ఆన్లైన్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు వర్క్. ఆర్డర్ చేస్తారు, మనం ప్యాకింగ్ చేసి ఇచ్చేయచ్చు. ఇక్కడ అన్ని చీరలు చూపించాలి. అన్నీ చూపించిన తర్వాత టైంపాస్కి చూసేసి వెళ్ళే వాళ్ళు చాలామంది వస్తారు. సో ఆ రిస్క్ నుంచి కూడా నేను బయటపడవచ్చు. సో అన్నీ ఆలోచించి మళ్ళీ సారీస్ తేవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. పట్టు శారీస్లో కూడా నేను కంచి పట్టు శారీస్ కూడా ఇంకా ఫ్యూచర్లో తెప్పిస్తాను. ప్రజెంట్ అయితే లేవు, అవి కూడా నేను మీకు తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైనా మన అప్డేట్స్, రెగ్యులర్ అప్డేట్స్ చూడాలి అంటే కనుక మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్లో మీరు అప్డేట్స్ అయితే చూడొచ్చు. అందులో అయితే నేను రోజుకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే అందులో ఇస్తాను. అండ్ అలాగే వర్కులు కనుక చేపించుకోవాలి మన దగ్గర అనుకుంటే కూడా మీరు మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఇంకా ఏమైనా మీరు తీసుకోవాలి అంటే కూడా అందులో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ మాత్రం చేయండి. కాల్స్ అసలు లిఫ్ట్ చేయలేమండి, టైం కుదరదు. మీరు మెసేజ్ చేశారంటే వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరికి చెక్ చేసి మేము మీకైతే ఆర్డర్ అన్నది పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు వచ్చేసి నేను మగ్గం మంచం కూడా ఒకటి వేరే విధంగా చేపిచ్చాను. ఎందుకంటే చాలా మందికి దూరాలు పంపించాలి అంటే ఫ్రేమ్ మేము తయారు చేసిన తర్వాత పంపించడానికి కుదరట్లేదు. సో బస్ అవైలబుల్ ఉన్న వాళ్ళకే పంపిస్తున్నాం కదా, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకే నేను వేరే మోడల్ అయితే చేపించాను. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా సెట్ చేసుకోవచ్చు అండి. ఎంత దూరం ఉన్నా కూడా మనం కొరియర్ కూడా చెయ్యొచ్చు. అందుకని చెప్పేసి దూరం ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగైతే చేపించాను. సో అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, ఒకటైతే చేపించాను. సో ఎవరికైనా ఆర్డర్ చేస్తే పంపిస్తే కానీ అర్థం కాదు. సో అది కూడా నేను మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఇదే అనమాట మా శారీస్ యొక్క పంచాయతీ అనమాట. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి, పొద్దున్నుంచి అట్లే పెట్టేసి ఇచ్చిన. చూపిద్దాం మీకు మన షాప్లో ఎట్లుంటుంది పని ఏంటి అన్నది. అండ్ మా స్టూడెంట్స్ వచ్చేసి మగ్గం వర్క్ నేర్చుకున్నారని చెప్పేసి చెప్పాను కదా, నేర్చుకుంటున్నారని. ఎంత బాగా వర్క్ చేశారండి అసలు వాళ్ళు. పాపం నేను కొంచెం దగ్గర కూడా లేను, దూరం ఉండే చెప్తూ ఉన్నా ఫోన్లో మొన్న నేను లేనప్పుడు. అయినా కూడా బాగాలేదు, పర్వాలేదండి, బాగా అర్థం చేసుకొని అయితే కుడుతున్నారు. వీళ్ళు ఇంక ఇట్లానే కుట్టినారంటే కనుక ఒక రెండు మూడు బ్లౌజెస్ కుట్టినారంటే వీళ్ళకి బాగా క్లియర్గా అర్థమైతే అయిపోతుంది అనమాట. అర్థమైపోవటమే కాదు, బాగా కూడా బ్లౌజ్లకు వేస్తారు. చూస్తేనే మీకు కనిపిస్తుంది కదా, నీట్గా వస్తుంది వర్క్ అయితే. సో చూద్దాము, వీళ్ళ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను నేనైతే మీకు. ఇప్పుడైతే ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.